వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ కూడా మీ హర్షధ్వానాలు పలకాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి చప్పట్లు కొట్టండి, దయచేసి వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటది. అలాగే సిహెచ్ వరలక్ష్మి గారు కూడా దయచేసి అందరూ కూడా చప్పట్లు కొట్టి వాళ్ళు వారికి కూడా కండు వేసి సాదర స్వాగతం పలకాల్సిందిగా మరి వారి కోరుచున్నాం. అలాగే రమేష్ గారు కూడా మన పార్టీలో భాగస్వామ్యం తీసుకుంటున్నారు, వారికి కూడా సాదర స్వాగతం పలకాల్సింది కోరు. అలాగే అశోక్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీని గారు కూడా వివిధ సామాజిక వర్గాల నుంచి వచ్చున్నారండి, వారికి కూడా సాదర స్వాగతం పలికి.
మన గౌరవనీయులైన bandaru srinivasarao గారికి అండి హృదయపూర్వక ధన్యవాదాలు. వేదికను అలంకరి అలంకరించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. కృష్ణరాజు గారికి మనకు కూడా హృదయపూర్వక వందనాలండి, హృదయపూర్వక ధన్యవాదాలండి. చాలా సంతోషంగా ఉందండి ఈ రోజు అయితేను. మేము ఎప్పటి నుంచో పార్టీలోకి ఇలాగా మన pawan kalyan గారు గారు ఆశ ఆశయాలన్నీ కూడా చాలాగా చాలా చాలా మాకు బాగా నచ్చండి. చాలా మేము ఎక్కడికో ఎక్కడో ఉండిపోయామండి. ఇప్పుడే నిన్న నుంచి మొన్న నుంచి కాసారి మా మా లాపన నా ఆలోచన అయితేనండి ఒక ముప్పై సంవత్సరాల మట్టి నుంచి మేము అనగబడి ఒక మాదిగ దళిత వరలక్ష్మినండి, నేను దళితురాలిని, మాదిగ కులానికి చెందినటువంటి ఒక దళితురాలినండి. నాకు ఈ ఆశయాలు, pawan kalyan గారి ఆశయాలు, మన సీని గారి ఆశయాలు నచ్చి నాకు ఇందులోకి రావటం నాకు చాలా ఇష్టంగా వచ్చానండి. నేను నేను ఎప్పటి నుంచో ఆశపడుతున్నానండి, ఎప్పటి నుంచో ఆశపడుతున్నాను. ఈ రోజు అయితే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇందులోకి వచ్చినందుకు, నాకు ఈ కొండ వేయించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. అయితే ఈ ఆశయాలు, సీని గారు ఆశయాలు కానీ అడుగు అడుగులు మడుగులుగా మేము వెనక వెనకడుగు వేయకుండా ఎటువంటి ఉద్దేశం లేకుండా అందరికీ సమావేశంగా ముందుకు సాగుతామనేసి నా మాటలు తెలియజేస్తున్నానండి. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మన్నించండి. అయితే కనుక ఈ janasena partyలోకి మీరు రండి, మీరు ఉండండి అని ఎంతవరకు ఈ పార్టీ ఉందో లేదో కూడా నాకు తెలియదండి. మా గ్రామంలోనూ ఇది ఉందో రండి అని కూడా పిలిచిన వాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా లేరండి. అంటే నేను వారికి తెలియదేమో, వారు నాకు తెలియదేమో, ఆ ఉద్దేశంతో జరిగిందేమో, అది అపార్థం ఎవరో చేసుకోవద్దండి. అయితే కనుక ఇప్పుడైతే నాకు నాకు నేనుగా నేను ఉంటానండి అనేసి నేను శేఖర్ కృష్ణరాజు గారికి ఫోన్ చేయడం జరిగిందండి. తర్వాత ఏమో మనోహర్ గారికి ఫోన్ చేయడం జరిగిందండి. ఇలాగ నేను నా మట్టుకు నేను వచ్చానండి సార్, అంతేగాని ఎవరిని ఉద్దేశించి నేను ఏమంటలేదు. కానీ ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే మన్నించండి. నేను త్వరగా మాటలు ముగిస్తున్నాను.
మా వరలక్ష్మి గారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వివిధ సామాజిక వర్గాల నుంచి యువత జాయిన్ అయ్యారు. దళిత సమాజానికి కానీ, బీసీ సమాజం వెంకన్న గారు, రమేష్, అశోక్, ఇలా చాలా మంది పేర్లు విన్నా. ఇందాక పెద్దలు అందరూ పేరు పేరున మీ అందరికీ చెప్తూ ఉన్నా, janasena partyకి మీ వంతు సహకారం అందివ్వండి. ఏ కార్యక్రమం జరిగినా ముందుకు రండి, మనం అందరం కలిసి ప్రయాణం చేద్దాం. అదేవిధంగా మీకు నేను janasena party తరఫున పూర్తి స్థాయిలో అండగా ఉంటాను, మీకు అందుబాటులో ఉంటా అని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే janasena party ఒక విలువల గల పార్టీ. మన నాయకుడు pawan kalyan గారు చాలా విలువలు గల నాయకుడు. ఆయన ఒక సేవా దృక్పథంతో వచ్చిన నాయకుడు, ఏదో ఆశించి వచ్చిన నాయకుడు కాదు. సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసే నాయకుడు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరైనా ఉన్నారంటే ఒక్క చి కొనిదెల pawan kalyan గారు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకునే నాయకుడు మన నాయకుడు. ఎక్కడా ఒక రోస రూపాయి ఆశించడు. వందలాది కోట్ల రూపాయల ఆదాయాలు వదులుకుని ఈ రోజు ప్రజాసేవ చేయడానికి వచ్చిన నాయకుడు మన pawan kalyan గారు. ఆయన ఎప్పుడు కూడా రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు కోరుకుంటూ ఉంటాడు. అటువంటి నాయకుడు వెనకాల ప్రయాణం చేస్తున్నాం. ఈ రోజు మన రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తుంది, అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం అంటే అది ఒక్క pawan kalyan గారి వల్లే సాధ్యమైంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది అంటే ప్రభుత్వం నడకలో కూడా ఇంత అద్భుతంగా విలువలతో కూడిన రాజకీయం నడుస్తుందంటే మన pawan kalyan గారి యొక్క గొప్పతనమే. అదేవిధంగా దేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి ఎన్డీఏ కూటమి నిలబడ్డది అంటే అటు బీజేపీ, అటు తెలుగుదేశం, ఇటు janasena కలిసి కూటమిగా ఏర్పడి మోడీ గారి ప్రభుత్వం కూడా నిలబెట్టింది ఎవరంటే దేశ నాయకుడిగా ఒక pawan kalyan గారైనా చెప్పుకోవాలా. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి బలమైన నాయకుడిగా ఈరోజు pawan kalyan గారు ఒక బలంగా స్థిరపడ్డారు. ఇందాక మన కిరణ్ అన్నాడు, యువకులు పార్టీ, కుర్రోళ్ళ పార్టీ. నిజం, రెండు వేల పద్నాలుగులో కుర్రోళ్ళ పార్టీ అంటే పద్దెనిమిదిలోని కుర్రోళ్ళ పార్టీయే. చాలా కుర్రోళ్ళతోటే నడిచేవాళ్ళు మేమంతా. అంతా నేను పొడిగ్గా ఇంత ఉండేవాడిని. వాడపల్లి రమ్మన్నారు నన్ను ఫస్ట్.